నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
గ్రామ పెద్దలకు, అలాగే మత్స్యకారుల పెద్దలకు, అందరి సంఘ అన్ని సంఘాల వారికి కూడా నా నమస్కారాలు, ప్రత్యేక నమస్కారాలు. ఇవాళ ఎంతో మంచి శుభదినం మనకి. ఎన్నాళ్ళగానో ఎదురు చూస్తున్న ఒక కమ్యూనిటీ హాల్ అనేది ఇవాళ మనం శంకుస్థాపన చేసుకుంటున్నాము. దానికి నిజంగా మనం కృతజ్ఞతలు ఎంపీ గారికి చెప్పాలి. వారి వారిచ్చే ఫండ్స్ వల్లనే మనం ఇవాళ మత్స్యకారులకు ఒక కమ్యూనిటీ హాల్ అనేది ఏర్పరచుకుంటున్నాము. మన సముద్రంలో ఎంత కష్టాలు ఇచ్చినా గానీ ఎదురీదుతూ అంత పట్టుదలతోటి ముందుకు సాగే మత్స్యకారులు ఒక యోధులు లాంటి వారు. ఇవాళ వారి కోసం మన కూటమి ప్రభుత్వం ఎన్నో మంచి కార్యక్రమాలు చేపడుతుంది. అభివృద్ధి అటు అభివృద్ధి ఇటు సంక్షేమ కార్యక్రమాలు మన మత్స్యకారులకు అందు అందిస్తుంది. చాలా మంచి ప్రోగ్రామ్స్ అందిస్తున్నారు. ఒక పక్క జీపీఎస్ కానీ, డీజిల్ సబ్సిడీ కానీ, అలాగే ట్రాన్స్పోర్టర్లు కానీ, అలాగే మన విషయ మన రేటు భృతి ఒక ఇరవై వేలు పెంచడం కానీ, ఇలాంటి ఎన్నో మంచి కార్యక్రమాలు వాళ్ళు మన కూటమి ప్రభుత్వం చేపడుతుంది మీకు మీ గురించి, మీ మత్స్యకారుల గురించి. అలాగే మీ శ్రమ ఫలించాలని, మీ శ్రమకు తగిన గౌరవం మీకు అందించాలని వాళ్ళు మనం ఒక కమ్యూ- కమ్యూనిటీ హాల్ ఏర్పరచుకుంటున్నాం. ఇక్కడ మీ అందరూ కూడా సముద్రాన్ని మీరందరూ ఎంతగా అయితే నమ్ముకుంటారో మీ అందరినీ కూడా నేను మీ అందరినీ నమ్ముకున్నాను. మీ సముద్రం మనకి ఎంత సంపదించి మనల్ని దీవిస్తుందో అంతే దీవెనలు మీరు నాకు మా కూటమి ప్రభుత్వానికి అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అభివృద్ధి నా లక్ష్యం. మీరు ఎంతగానో మీ జీవితాల్లో ఎంతగానో అభివృద్ధి అయ్యి ముందుకు వెళ్ళాలని సాగాల ముందుకు వెళ్ళి సాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్. ఆ రోజు కూడా తప్పకుండా మన హయాంలోనే చేసి తీరుతాం. అలాగే ఎంపీ గారికి నా స్పెషల్ రిక్వెస్ట్, ఒక స్మాల్ రిక్వెస్ట్ సార్, ఏదైతే ముప్పై లక్షలు మీరు ఈ కమ్యూనిటీ హాల్ కి ఇచ్చారో అదనంగా ఇంకొక ఇరవై లక్షలు వేస్తే వాళ్ళకి సెకండ్ ఫ్లోర్ కూడా వేసి వాళ్ళకి ఇక పర్మనెంట్ గా ఉంటుంది సార్.
ప్రాంతంలో అనేక గ్రామాలు ఉన్నప్పటికీ మత్స్యకారులకి ముప్పై మూడు సంఘానికి రెండు కూడా చొక్కాప్పారావు గారిని ఈ గ్రామం నుంచి ప్రెసిడెంట్ ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ మా గ్రామం గొప్పేం కాదు, అన్ని గ్రామాల యొక్క సపోర్ట్ మా స్థానిక శాసనసభ్యులు గారు గోపినాథ్ గారు, రామకృష్ణ కూడా ఎంపీ గారు రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎంపీ గారు కూడా మా పార్లమెంట్ సభ్యులు కాబట్టి ఆయనకి మత్స్యకారులు ఎక్కువ ఉన్నారు పిఠాపురం కాన్స్టిట్యూన్సీలో. ఆయన కూడా మా మీద ఎంతో అభిమానంతో ఎమ్మెల్యే ఇద్దరు కలిపి మీకు మంచి కార్యక్రమం చేశారు కాబట్టి ఇంకా ముందు కూడా మత్స్యకార గ్రామాల్లో మా పెద్దలు చెప్పినట్టుగా ఇంకా ఫుల్ మెజార్టీ కూడా తీసుకుని వస్తాము. మీకు ఎప్పుడు కూడా చేదోడు వాదోడుగా ఉన్నాం కాబట్టి ఇప్పుడు ఈ సభను ఉద్దేశించి పెద్దలు ఎంపీ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి జులై ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జులై ఐదవ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జులై ఆరవ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జులై పదవ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జులై పదమూడవ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరణ. ఇరవైవ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. ఇరవై మూడవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.